అఖండ భారతం ఈరోజు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు లోపల ఈ భారతమాత ముక్కయ్యలైంది, ఆఫ్ఘనిస్తాన్గా మారి ఒక దేశం ఒక భాగం ముక్కలైపోయింది. ఒకనాడు గాంధార రాజ్యంగా ఉన్నటువంటి ప్రాంతం ఇవాళ కాందహార్గా మారిపోయింది. నేపాల్ ఒకనాడు పంతొమ్మిది వందల పది లోపల ఈ దేశం నుంచి ముక్కలుగా విడిపోయి వేరే దేశంగా ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు లోపల ఈ దేశం నుంచి అఖండ భారత్ నుంచి శ్రీలంక విడిపోయింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు లోపల ఈనాడు మనం చెప్పుకుంటున్నటువంటి మయన్మార్, బర్మా ఈ దేశం నుంచి విడిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు లోపల మతం ఆధారంగా ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసుకున్నాం. ఈస్ట్ పాకిస్తాన్, పాక్ వెస్ట్ పాకిస్తాన్. ఈరోజు ఒకటి పాకిస్తాను, ఒకటి బంగ్లాదేశ్. అదేవిధంగా త్రివిష్టవము ఈ దేశం నుంచి చైనా లాక్కొని వెళ్ళిపోయింది. ఈ రోజున అనేక శక్తిపీఠం ఉన్నటువంటి కశ్మీరం ఆక్రమిత కాశ్మీర్గా కొంత భాగం పాకిస్తాన్ లోపల చేరిపోయింది. ఈ విషయాలు మీ మధ్యన ఎందుకు ప్రస్తావించినా, ఈ దేశం శత్రువు యొక్క బలంతో ఓడిపోలేదు. మనం చరిత్ర చదువుకుంటుంటాం, ఈ దేశం మీదకి వాడు దండ ఎత్తిండు, వీడు దండ ఎత్తిండు, ఈ దేశం మీద కుహానులు, శకులు, హూనులు, గజనీలు, గోరీలు, తుగ్లకులు, బహుమనీలు, మొఘలులు, తురుష్కులు, నిజాములు, ఫ్రెంచ్, బ్రిటిషు, పోర్చుగీసు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ దేశం మీద ప్రపంచంలో ఉన్నటువంటి దుష్టశక్తులన్నీ కూడా దాడి చేసినాయి. వేల సంవత్సరాల యొక్క పరాయి పాలన లోపలికి మనం నె నెట్టేయబడ్డది. కానీ ఈ దేశం తాత్కాలికంగా ఓటమి చెందిండొచ్చు, కానీ వీరులగన్నటువంటి ఈ దేశం వీరోచితమైనటువంటి పోరాటాలకు స్ఫూర్తినిచ్చి కథన రంగంలో దూకినటువంటి అనేక మంది మహనీయులు ఇక్కడ మనం ఇక్కడనే చెప్పుకున్నాం. ఒక ఆదిశంకర్లు ఈ దేశం మొత్తం కూడా కాలినడకన తిరిగిండు. ఒక రాణా ప్రతాప్ ఉన్నాడు, ఒక ఛత్రపతి శివాజీ ఉన్నాడు, ఒక వీర సావర్కర్ ఉన్నాడు, ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, ఒక ఛత్రపతి శంభాజీ మహారాజు ఉన్నాడు, ఒక ఝాన్సీ లక్ష్మి ఉన్నది, ఒక రుద్రమదేవి ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే లక్షలాది మంది రక్త తర్పణం, లక్షలాది మంది త్యాగం, లక్షలాది మంది సమర్పణా భావం ఈ దేశాన్ని ఎప్పటికప్పుడు నిలబెడుతూ వచ్చినాయి. అందుకే మీరు రాసి పెట్టుకోండి, నేను స్పష్టంగా చెప్తున్నాను, ఈ దేశం శత్రువు చేతి లోపట ఓటమి కావడానికి కూడా హిందువుల్లో వచ్చినటువంటి స్వార్థము, లోపించినటువంటి ఐక్యత కారణమైంది. ఇంటి శత్రువు కారణంగానే ఈ దేశం ఓడిపోయింది. కానీ ఈ దేశం ఎన్నడూ తల వంచలేదు. మీరు గర్వంగా చెప్పుకోవాలా, గర్వంగా ప్రతి హిందువు చెప్పుకోవాలా, ప్రపంచాన్ని మొత్తం జయిస్తామని చెప్పినటువంటి ఇస్లాం జిహాదుతోటి అనేక దేశాలను ఆక్రమించుకుంటూ వచ్చింది. కత్తి పట్టింది, రక్తపాతం సృష్టించింది, అనేక దేశాల యొక్క సంస్కృతిని నాశనం చేసుకుంటూ వచ్చింది. కానీ ఈ వీరులగన్నటువంటి ఈ దేశం ఇస్లాం జిహాదును ఓడించి తిప్పి పంపింది.
జై శ్రీరామ్.
క్రైస్తవం క్రుసేడుల పేరు మీదన రక్తపాతం పారించింది, మత రాజ్యాల పేరు మీదన రక్తపాతం పారించింది. బ్రిటిష్ రాజ్యం ముసుగు లోపట క్రైస్తవం ఈ దేశం లోపల రెండు వందల సంవత్సరాలు ఏలింది. భారత్ను క్రైస్తవీకరణ చేస్తామన్నారు. కానీ మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు, మన అవ్వ అవ్వమ్మల యొక్క పోరాటాలు, వాళ్ళ యొక్క సమర్పణ, వాళ్ళ యొక్క త్యాగము ఈ దేశం క్రైస్తవం యొక్క క్రుసేడులను, కుయుక్తులను ఓడించి పంపింది. అందుకే కదా ఈరోజు మనం హిందువులుగా ఉన్నాం. అఖండ భారత్ ముక్కలవ్వుకుంటూ వచ్చింది. మన స్వప్నం మళ్ళీ అఖండ భారత్ని యొక్క సాధించాలనేటువంటి స్వప్నం కోసం మనం పనిచేస్తున్నాం. కానీ ఈ రోజున హిందూ రాష్ట్రంలో ఉన్నటువంటి మనం భవిష్యత్తు ప్రమాదాలేంది, ఏ రకంగా భవిష్యత్తు ప్రమాదాలు మనకు పొంచి ఉన్నాయి, ఈ విషయాలపైన సమాజాన్ని చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ కూర్చున్నటువంటి మనందరి మీద ఉంది. మనం ఇక్కడ మీటింగ్ అటెండ్ అయ్యి ఉపన్యాసాలు ఇవి కొత్తగా వింటలేం మనం, కానీ సమాజం ముందర విభిన్నమైనటువంటి విషయాలను మనం తీసుకొని పోవాలా. నాకు కొన్ని విషయాలు మాట్లాడమన్నారు. అవేర్నెస్ ఫర్ హిందూస్ అని, లవ్ జిహాద్ అని, కన్వర్షన్ అని ఒక నాలుగైదు విషయాలు ఇన్విటేషన్లో పెట్టిండ్రు. నేను వాటికి మాత్రమే పరిమితమవుతాను. కాబట్టి ఈ రోజున ఎవరు హిందువు? అసలు ఈ రోజున హిందువు హిందువుగా జీవిస్తున్నాడా, హిందువుగా బతుకుతున్నాడా? ఇది హిందూ సమాజం ముందర మనం ప్రశ్న పెట్టాల. స్వామి వివేకానంద చెప్పిండు హిందువుగా జీవించమన్నాడు, హిందువుగా గర్వించమన్నాడు. కానీ హిందువు హిందువుగా జీవించడం లోపట దారి తప్పిండు కాబట్టి దేశం మూల్యం చెల్లిస్తుంది. హిందువు హిందువుగా బ్రతుకుతున్నాడు. హిందువుగా బ్రతుకుతున్నటువంటి హిందువులను హిందువులుగా జీవించేలాగా చేయడమే మనం రాబోయే రోజుల్లో చేయాల్సిన పని. హిందువుగా బతకడానికి, హిందువుగా జీవించడానికి తేడా ఏంది? హిందువుగా జీవించడం అంటే స్వదేశాన్ని, స్వధర్మాన్ని, ససంస్కృతిని పరిరక్షించుకునేటువంటి ఒక మహాయజ్ఞం లోపట తన్ మన్ ధన్ సమర్పణ భావనతోటి ఏ పూర్వీకులైతే పోరాటాలు చేసి, ఏ పూర్వీకులైతే స్ఫూర్తినిచ్చి, ఏ పూర్వీకుల యొక్క బలిదానాల కారణంగా ఇవాళ నువ్వు బొట్టు పెట్టుకున్నటువంటి హిందువుగా ఉన్నవో, నీ భావి తరాలను ఈ శ్రేష్టమైనటువంటి ధర్మానికి భావి తరాలను అందించిపోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత నాది అని చెప్పి తన్ మన్ ధన్ సమర్పణ భావనతోటి ముందడుగేసి అవసరమైనటువంటి ఏ త్యాగానికైనా వెనుకడుగేయకుండా జీవించడమే హిందువుగా జీవించడం. ఆ రకమైనటువంటి జీవనాన్ని మనం అవలంబించుకోవాలా. ఇవాళ హిందువుగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళ లోపల స్వార్థం వచ్చింది, అనేక రకాలైనటువంటి రుగ్మతలు వచ్చినాయి. ఇవాళ విభ విభ విడిపోయి ఉంటా ఉన్నాం మనం. ఒక హిందువుగా గర్వపడతలేడు. నీకు ప్రాంతీయ ఐడెంటిటీ కోరుకుంటున్నటువంటి వ్యక్తి, ఒక కులం ఐడెంటిటీ కోరుకుంటున్నటువంటి వ్యక్తి హిందువుగా నువ్వు ఎందుకు గర్విస్తలేవు అనేటువంటి విషయాన్ని ప్రతి హిందువుకు గుర్తు చేయాలి. ఎవరు హిందువు? ఎవరు హిందువు? ఈ ప్రపంచంలో ఎవరికి లేని చరిత్ర మనకుంది మిత్రులారా. యుగ యుగాల పరంపరకు వారసునివే హిందువు. నువ్వు వేదాలకు వారసునివి, ఉపనిషత్తులకు వారసునివి, రామునికి వారసునివి, కృష్ణునికి వారసునివి.
గంగ ప్రవహించేటువంటి వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, తపోభూమి లోపట పుట్టినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తివి, యావత్ ప్రపంచానికి జ్ఞానాన్ని అందించినటువంటి ఒక జ్ఞాన భాండాగారం ఉన్నటువంటి వ్యక్తివి, యావత్ ప్రపంచం యొక్క క్షేమాన్ని కోరుకున్నటువంటి వ్యక్తివి. ఇంతకంటే చరిత్ర ఎవరికి ఉంది ఈ ప్రపంచం లోపట? కాబట్టి హిందువు హిందువు నేను ఎట్లా హిందువునైతా, నేను హిందువు హిందువుని ఎట్లయినా, చాలామంది ఈ మధ్యన పుస్తకాలు రాస్తున్నాను నేను ఎట్లా హిందువునైతా అని. మనం చెప్పాలా, సాధారణమైనటువంటి హిందువుకు నీవు హిందువు ఎట్లయినావు, నీవు హిందువుగా ఎట్లున్నావు, ఏ పోరాటాల చరిత్ర, ఏ ఏ యొక్క ఘనమైనటువంటి గొప్పదైనటువంటి వారసత్వం కదా, అది కదా గర్వపడాల్సినటువంటి రోజున వస్తే ప్రతి హిందువు ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని కాపాడుకోవడం లోపట ముందుకు అడుగేస్తాడు. సహజంగా ఒక కుటుంబం లోపల చూడండి, దురదృష్టం వేల సంవత్సరాలుగా ఈ చరిత్ర మనకు తెలియకుండా చేసిండ్రు. ఇవాళ తాంతియా తోపే వర్ధంతి అని నేను చెప్పిన, ఎంతమంది తాంతియా తోపే చరిత్ర తెలుసు? అదే ఈ దుర్మార్గులు, దోపిడీ దొంగలైనటువంటి ఔరంగజేబు గురించి తెలుసు, బాబర్ గురించి తెలుసు, తర్వాత అలెగ్జాండర్ గురించి తెలుసు. ఈ దేశాన్ని దోచుకొని పోయినటువంటి దారి దోపిడీ దొంగలు, మతోన్మాదుల గురించి పాఠ్య పుస్తకాల్లో చెప్తున్నాం. కానీ వీరోచితమైనటువంటి పోరాటాలు మనం చెప్పలేమే. అయినా ఈ లోపాన్ని కూడా అధిగమించి మనం మన యొక్క కార్యక్షేత్రం లోపట హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేస్తున్నటువంటి బాధ్యత మన మీద ఉంది. సాధారణంగా మీరు ఆలోచన చేయండి, ఒక కుటుంబం లోపట మీ తాత గొప్పతనం గురించి నీకు తెలిస్తే, నీ తండ్రి గొప్పతనం గురించి తెలిస్తే, నీ ముత్తాత గొప్పతనం గురించి నీకు తెలిస్తే నువ్వు గర్వపడతావు, వాళ్ళ యొక్క వారసత్వాన్ని కొనసాగించాలని నువ్వు ఆశపడతావు. అదే గొప్పతనం ఈ దేశంలో పుట్టినటువంటి మహనీయులు యొక్క, ఈ దేశం యొక్క చరిత్ర, ఈ దేశం యొక్క వారసత్వం యొక్క చరిత్ర, నీ కాషాయపు జెండా యొక్క చరిత్ర త్రేతాయుగం దగ్గర నుంచి మొదలు పెడితే ఈనాటి వరకు కూడా మన యొక్క మన కళ్ళ ముందర ఎగురుతున్నటువంటి ఈ కాషాయపు యుగ యుగాల చరిత్ర గిన నీకు తెలిస్తే నిజంగా చెప్పండి, హిందూ స్వాభిమానంతో లేచి నిలబడతాడు. ఒక్కసారి హిందూ స్వాభిమానంతో లేచి నిలబడితే ఉన్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం వస్తుంది. చరిత్ర మనదది, ఆ చరిత్రకు మనం వారసులం. ఈ దేశం చూడనిటువంటి కష్టాలు లేవు, ఈ ఈ దేశం ఎదుర్కోలేనటువంటి సమస్యలు అనేక సమస్యలు ఎదుర్కొన్నాం, నిలబడగలిగినాం, స్వాభిమానంతో లేచి నిలబడగలిగినాం. ఇప్పుడు కూడా మనం సింహాలం, సింహాల పుత్రులం మనం. మనం పిరికి పందలం కాదు. చాలామంది అనుకుంటుంటారు హిందువులు అంటే పిరికి పందలు, హిందువులు నలుగురు ఎక్కడ కలవరు, ఈ రకమైనటువంటి ఒక మానసిక దౌర్బల్యం మనకు తయారు చేసారు. హిందూ అంటే ఎవడంటే ప్రపంచం లోపట ఒకవేళ డిఎన్ఏకు ఆధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ధైర్యం టెస్ట్ కింద చేస్తే రాసి పెట్టుకోండి, ప్రపంచం లోపట ధైర్యవంతమైనటువంటి డిఎన్ఏ హిందువుదే.
ఇది కదా మన చరిత్ర. కాబట్టి ఒక శివాజీ పోరాటం మనకు స్ఫూర్తి కావాలా. ఈ రోజున మనం శివాజీ చిత్రపటాన్ని ఇక్కడ మనం వేసుకున్నాం. మొన్న మనం చావా సినిమా చూసినాం. చావా సినిమా చూసే వరకు కూడా మనకు ఛత్రపతి శంభాజీ యొక్క త్యాగం మనకు తెలియదు. ఎంత త్యాగం చేస్తుంటే ఏ వాళ్ళు చేసినటువంటి త్యాగం ఈ సమాజంలో స్ఫూర్తి నింపి కదా ఈ దేశాన్ని, ధర్మాన్ని నిలబెట్టిండ్రు. ఒక వ్యక్తి ముందుకొచ్చి ఒక పోరాటం చేస్తే కదా ఆ త్యాగాన్ని భావితరాలు ఆదర్శంగా తీసుకున్నాయి. గురు తేజ్ బహదూర్ యొక్క చిత్రం, గురు గోవింద్జీ చిత్రం మనం వేసుకున్నాం. ఏంది చరిత్ర? కశ్మీరీ పండితులకు అండగా నిలిచిన రోజున గురు తేజ్ బహదూర్ యొక్క తల తీసేస్తా అన్నా కానీ హిందూ సమాజం యొక్క రక్షణ కోసం నేను ఎడకడిగానన్నటువంటి పోరాటాల చరిత్ర అది. అదేవిధంగా గురు గోవింద్ సింగ్ ఇద్దరు పిల్లలు, మనం ఇవాళ ఇరవై ఆరు డిసెంబర్ రోజున వీర్ బాల్ దివస్ చేస్తూ ఉన్నాం. చిన్న పిల్లలు ఈ ధర్మం కోసం ప్రాణం పోవడానికైనా ప్రాణం సమర్పించడానికైనా సిద్ధపడరు, కానీ ధర్మాన్ని వదులుకోవడానికి సిద్ధపడలేదు. అది కదా ఇవాళ ఈ దేశానికి వీర్ బాల్ దివస్ లోపల ఆదర్శం కావాలా? దురదృష్టం ఇంతకాలం మనం సిగరెట్లు తాగినోడిని, ఆడోళ్ళతో ఎగిరినోడిని, లేదంటే వ్యసనపరుణ్ణి తీసుకొచ్చి బాలలకు ఆదర్శంగా చూపెట్టినాం. అది చిల్డ్రన్ డేగా జరుపుకున్నాం. ఏది ఆదర్శం ఈ దేశం లోపట? ఏం ఆదర్శంగా తీసుకోవాలా? ఆ ఫోటోలు, ఆ డ్యాన్సులు, ఆ యొక్క వ్యసనాన్ని చూసి నిజమైనటువంటి బాలకులకు ఆదర్శం అంటే గురు గోవింద్ సింగ్ యొక్క పిల్లలు ఫతే సింగ్, జోహర్ సింగ్ చేసినటువంటి త్యాగం ఈ రోజున నిజమైనటువంటి పిల్లలకు తెలిస్తే ఈ ధర్మం గురించి లేచి నిలబడతారా, నిలబడరా? ఈ ధర్మం గురించి పోరాటానికి సిద్ధమవుతారా, సిద్ధంగారా? ఈ రకమైనటువంటి చరిత్రను మళ్ళీ మనం గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్ర వక్రీకరించారు.